Bioscope.
Hi, hello, నమస్తే, వనకం, ఆదాబ్. This is Indraja Thota. Welcome to Bioscope. ఈరోజు దశావతారుడి జన్మదినోత్సవం సందర్భంగా ఆయన గురించి తెలుసుకుందాం. ఇండియన్ ఫిలిం హిస్టరీలో తమకంటూ ఒక ప్రత్యేకమైన మార్క్, యాక్టింగ్ స్కిల్స్ ఉన్న నటీనటులు ఎందరో ఉన్నారు. ఇంకా ఎవరికి సాధ్యం కాని నటనని ప్రదర్శించే యూనిక్ యాక్టర్స్ కూడా ఉన్నారు. అలాంటి స్టార్ల లిస్టులో ముందు వరుసలో ఉండే పేరు కమల్ హాసన్. ఎవరు ప్రదర్శించలేని ఎక్స్ప్రెషన్స్ కమల్కే సాధ్యం. ఎవరికి సాధ్యం కాని బాడీ లాంగ్వేజ్ కమల్కే సాధ్యం. ఎవరు అందుకోలేని యాక్టింగ్ స్టామినా కమల్కే సాధ్యం. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రపంచంలో ఇంకో కమల్ హాసన్ లేడు, రాడు, రాబోడు. అలాంటి అత్యుత్తమ నటుడు కమల్ హాసన్.
1954 నవంబర్ 7న తమిళనాడు రాష్ట్రం రామనాథపురం జిల్లాలోని పరమక్కుడి అనే గ్రామంలో శ్రీనివాసన్, రాజ్యలక్ష్మి దంపతులకు కమల్ హాసన్ నాలుగో సంతానంగా జన్మించారు. కొడుకులందరికీ చివరి పదం హాసన్ అని వచ్చేలా పేరు పెట్టారు ఈ దంపతులు. ఇది హాసన్ అనబడే ఒక మిత్రుడితో తమకి ఉన్న అనుబంధానికి గుర్తుగా చెప్పుకున్నారు ఆ దంపతులు. కమల్ 3.5 ఏళ్ల పసి వయసులోనే చిత్ర రంగంలోకి ప్రవేశించారు. కళాత్తూర్ కన్నమ్మ అనే చిత్రంలో బాల నటుడిగా నటించి మొదటి సినిమాతోనే ఉత్తమ బాల నటుడిగా అవార్డు అందుకున్నారు. ఆ తర్వాత ఎంజి రామచంద్రన్, శివాజీ గణేశన్, నాగేష్, జెమినీ గణేష్ వంటి వారు నిర్మించిన చిత్రాలలో బాల నటుడిగా నటించారు. బాల్యంలోనే ఆయన శాస్త్రీయ కళను అభ్యసించారు. 15 ఏళ్ల వయసులోనే సినిమాలలో నృత్య దర్శకుడిగా పనిచేశారు. అదే సమయంలో ప్రసిద్ధ తమిళ సినీ దర్శకుడు కె బాలచందర్తో ఆయనకు పరిచయం ఏర్పడింది. తర్వాత సుదీర్ఘ గురు శిష్య సంబంధంగా మారింది. కమల్ నేపథ్య గాయకుడిగా కూడా శిక్షణ పొందారు. కొన్ని చిత్రాలలో పాటల రచయితగా కూడా పనిచేశారు. భరతనాట్యం ప్రదర్శించడంలో ఆయనకి సాటి తమిళ చిత్ర రంగంలోనే కాదు, భారతదేశంలోనే తిరుగులేని నటుడిగా ఎదిగాడు.
1970, 1980లో ఫుల్ ఫ్లెడ్జ్ హీరోగా మొదలై 2025 దాకా అప్రతిహాసంగా కొనసాగుతున్న కమల్ హాసన్ మూవీ లైఫ్.
1970లో కమల్ బాలనటుడు అనే ముద్ర నుండి బయటపడి పూర్తి స్థాయిలో సినిమాలో నటించారు. తమిళ చిత్రాల్లోనే కాక ఆనాటి ప్రసిద్ధ మలయాళ దర్శకులు నిర్మించిన మలయాళ చిత్రాల్లో కూడా నటించారు. పూర్తి స్థాయి హీరోగా అవర్గళ్, సొల్లాతా నినైకిరేన్, మానవన్, కుమార విజయం లాంటి చిత్రాలలో నటించినప్పటికీ శ్రీదేవితో ఆయన నటించిన 16 వయదినిలే చిత్రం 23 ఏళ్ల వయసులో యువ కథానాయకుడిగా మంచి పేరు తెచ్చింది.
ఇదే సినిమాని 16 ఏళ్ల వయస్సు పేరుతో తెలుగులో శ్రీదేవి చంద్రమోహన్ జంటగా రీమేక్ చేశారు. కమల్ హాసన్ శ్రీదేవి తెర మీద ప్రసిద్ధ జంటగా మారి సుమారు 23 చిత్రాలలో కలిసి నటించారు. 1980లోనే ఆయన డైరెక్టర్ గా మారి తీసిన మూవీ శంకర్ లాల్. ఈ సినిమా దర్శకుడు టిఎన్ బాలు. అయితే ఈ మూవీ షూటింగ్ జరుగుతుండగా టిఎన్ బాలు మరణించారు. ఆ పరిస్థితుల్లో కమల్ హాసన్ స్వయంగా ఆ సినిమాని డైరెక్ట్ చేశారు. 1980లో కమల్ అటు క్లాసిక్ ఇటు మాస్ మూవీస్ లో నటించి మంచి స్టార్డమ్ పొందాడు. ఆ టైంలో ఎంజీఆర్, శివాజీ గణేశన్ వంటి పెద్ద స్టార్స్ కోలీవుడ్ సినీ ఫీల్డ్ నుండి తప్పుకోవడం కూడా కమల్ హాసన్ కెరీర్ కి కొంత కలిసి వచ్చిందని చెప్పుకుంటారు. చిత్రరంగంలో ఉన్న పోటీని ఎప్పటికప్పుడు ఎదుర్కోవడానికి కమల్ తన చిత్రాలలో విభిన్న కథలను ఎంచుకుంటూ తన వైవిధ్యమైన నటనతో మంచి పాత్రలతో ముందుకు సాగారు కమల్ హాసన్. ఇక 2000 శతాబ్దంలో కమల్ హాసన్ బహుముఖ ప్రతిభ స్క్రీన్ మీద మాత్రమే కాకుండా స్క్రీన్ వెనుక అనేక విభాగాల్లో కూడా తన సత్తాని చూపించారు. నటన మాత్రమే కాకుండా దర్శకత్వం, రచన, కథ, స్క్రీన్ ప్లే, సంగీతం మొదలైన విభాగాల్లో తనదైన శైలిని ప్రదర్శించారు. నటనలో విభిన్న పాత్రలన్నింటినో తనకు మాత్రమే సాధ్యమైన రీతిలో పోషించారు.
కమల్ కెరియర్ స్టార్టింగ్లో తన కెరీర్కి టర్నింగ్ లైఫ్ ఆకలి రాజ్యం మరో చరిత్ర. 1970 నుండి హీరోగా వరుస చిత్రాలు చేస్తూ వచ్చిన కమల్ హాసన్కి బిగ్ బ్రేక్ ఇచ్చిన చిత్రాలు ఆకలి రాజ్యం, మరో చరిత్ర.
1978లో కె బాలచందర్ దర్శకత్వంలో విడుదలైన ట్రాజెడీ లవ్ స్టోరీ మూవీ మరో చరిత్ర. ఇందులో కమల్ హాసన్, సరిత నటించారు. అప్పుడే బ్లాక్ అండ్ వైట్ నుండి కలర్ లో మూవీస్ వస్తున్న టైంలో కూడా బ్లాక్ అండ్ వైట్ లో విడుదలైన ఈ సినిమా సంచలన విజయం సాధించింది. తెలుగు సినీ రంగంలో కమల్ హాసన్, సరితలకు ఈ సినిమా ఒక మైలురాయిగా నిలిచింది. ఒక తమిళ బ్రాహ్మణ యువకుడు, ఒక హిందూ యువతి ప్రేమ కథ మరో చరిత్ర. అడ్డు చెప్పిన పెద్దలతో వాదనకు దిగి ఒక్క సంవత్సరం ఒకరినొకరు కలుసుకోకుండా తమ ప్రేమ నిజమైనదని నిరూపించడానికి సంసిద్ధమవుతారు. కానీ పరిస్థితుల ప్రభావంతో ఇద్దరు కలిసి మరణిస్తారు. ఈ మూవీ డబ్బింగ్ లేకుండా తెలుగులోనే తమిళనాడులో విడుదలై సంవత్సరం పాటు ప్రదర్శించబడింది. ఇదే మూవీని ఏక్ తుజే కేలియే పేరుతో కమల్ హాసన్ అగ్నిహోత్రీలతో రీమేక్ చేశారు. ఇందులో బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన తేరే మేరే బీచ్ మే కైసా హే ఏ బంధన్ పాట హిందీ చిత్ర పరిశ్రమలో అప్పట్లో సంచలనాలు సృష్టించింది. ఇక 1981లో విడుదలైన సినిమా ఆకలి రాజ్యం. దేశంలో నిరుద్యోగ సమస్యతో సతమతమవుతున్న యువకుల జీవితం ఈ మూవీకి main story point. Kamal Haasan నటన, బాలచందర్ కథ, స్క్రీన్ ప్లే చిత్రానికి మంచి పేరు తెచ్చాయి. సినిమాలో పాటలు కూడా మంచి విజయాన్ని సాధించాయి.
సాపాటు ఎటూ లేదు పాటైనా పాడు బ్రదర్ అనే పాట 1980లో కుర్ర కారుకి ఫేవరెట్ సాంగ్ అయింది.
కమల్ సినీ జీవితంలో ఆనిముత్యాలు సాగర సంగమం, స్వాతిముత్యం. ప్రతి నటుడికి తన సినీ జీవితాన్ని మలుపు తిప్పే మూవీస్, తన లైఫ్ మొత్తం గుర్తుండిపోయే రోల్స్ కొన్ని ఉంటాయి. కమల్ హాసన్ కెరీర్లో అలాంటి సినిమాలే సాగర సంగమం, స్వాతిముత్యం. అలా గుర్తుండిపోయే క్యారెక్టర్స్ బాలు, శివయ్య.
కళా తపస్విగా పిలువబడే కె విశ్వనాథ్ గారి డైరెక్షన్లో 1983 జూన్ 3న విడుదలైంది సాగర సంగమం. కమల్ హాసన్, జయప్రద ప్రధాన పాత్రధారులుగా నటించి ఈ సినిమాను పూర్ణోదయ మూవీ క్రియేషన్స్ పతాకంపై ఏడిద నాగేశ్వరరావు నిర్మించారు. ఇందులో గాయకులు బాలసుబ్రహ్మణ్యం గారి చెల్లెలు గాయని ఎస్పి శైలజ, శరత్ బాబు ముఖ్యమైన పాత్రల్లో నటించారు. ఇందులో కమల్ హాసన్ ఓ శాస్త్రీయ నృత్యకారుడి పాత్రను పోషించాడు. ఇళయరాజా సంగీత దర్శకత్వం వహించిన ఈ సినిమాలోని పాటలు అప్పట్లో అత్యంత ప్రజాదరణ పొందాయి. నృత్యంతోనే సుఖాన్ని, దుఃఖాన్ని, ప్రేమను, విరహాన్ని చవి చూసిన ఒక నిస్వార్థ కళాకారుని స్టోరీ సాగర సంగమం. బాలకృష్ణ అనే పేద యువకుడు కూచిపూడి, భరతనాట్యం, కథక నృత్యాల కళాకారుడు. మాధవి అనే అమ్మాయితో ప్రేమ విఫలమవడం, చివరికి బాలు తాగుబోతుగా మారడం, మాధవి కూతురు శైలజ ఇచ్చే నృత్య ప్రదర్శనలోనే బాలు ప్రాణాలు విడవడంతో కథ ముగుస్తుంది. No end for any art, ఏ కళకు అంతం లేదు అనే ఎండ్ టైటిల్ కార్డు సినిమాకే హైలైట్. ఈ సినిమాకి 2 జాతీయ అవార్డులు, 6 నంది పురస్కారాలు వచ్చాయి. ఈ సినిమా రష్యన్ భాషలో కూడా డబ్ అయిన తొలి తెలుగు చిత్రంగా నిలిచిపోయింది. ఈ చిత్రంలో నటించిన ఎస్పి శైలజ తన సినీ జీవితానికి ఈ ఒక్క క్యారెక్టర్ సంతృప్తినిచ్చిందని చెప్పి ఆ తర్వాత ఇక ఏ సినిమాలో నటించలేదంటే సాగర సంగమం గొప్పతనం ఏంటో మనకు అర్థమవుతుంది. ఇక సాగర సంగమం చిత్రంలో కమల్ హాసన్ నటనలోని ప్రత్యేకతని గుర్తించిన డైరెక్టర్ కె విశ్వనాథ్ గారు ఎవరూ ఊహించని ఒక కథతో కమల్ హాసన్ తో మరో చిత్రం చేశారు. అదే స్వాతి ముత్యం. 1985లో విడుదలైన ఈ చిత్రంలో కమల్ హాసన్ సరసన రాధిక హీరోయిన్ గా నటించారు. చిన్నప్పుడే భర్తని కోల్పోయి అనుకోకుండా ఆమె జీవితంలోకి వచ్చిన ఒక అమాయకపు యువకుడిని పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి రావడం, ఆ తర్వాత వారిద్దరి జీవన ప్రయాణమే స్వాతి ముత్యం కథ. ఇందులో వయస్సు పెరిగినా బుద్ధి పెరగని ఒక అమాయకుడు క్యారెక్టర్ లో కమల్ హాసన్ జీవించేశారు. కమల్ హాసన్ తప్ప ఆ క్యారెక్టర్ ఎవ్వరూ చేయలేరు అని విమర్శకులు సైతం ప్రశంసించారు. ఈ చిత్రానికి కూడా జాతీయ పురస్కారం, నంది అవార్డులు వచ్చాయి.
ఇండియన్ ఫిలిం సైంటిస్ట్ సంగీతంతో Kamal experiment movies south Indian film ఇండస్ట్రీలో ప్రయోగాత్మకమైన చిత్రాలకు పెట్టింది పేరు దర్శకులు సంగీతం శ్రీనివాసరావు.
కొత్త కాన్సెప్ట్లతో ఎక్స్పెరిమెంట్స్ చేసే సంగీతం గారి చేతికి కమల్ హాసన్ అనే ఆయుధం చిక్కింది.
ఇంకేముంది, ఆ ఇద్దరి కాంబినేషన్లో ఇండియన్ ఫిలిం హిస్టరీలో శాశ్వతంగా నిలిచిపోయిన చిత్రాలు వచ్చాయి. సొమ్ముకొడిది సోకుకొడిది, అమావాస్య చంద్రుడు సినిమాలతో వీళ్ల జర్నీ విజయవంతంగా సాగింది. వీళ్ల కాంబినేషన్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అంతవరకు మన ఇండియన్ ఫిలిం హిస్టరీలో ఎవ్వరూ చేయని ఎక్స్పెరిమెంట్ మూవీ పుష్పక విమానం గురించి. సినిమా పుట్టిన కొత్తల్లో మాటలు లేకుండా వచ్చే మూకీ మూవీని అన్ని విధాలుగా టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత ప్రయోగించి తీశారు. 1988లో విడుదలైన ఈ చిత్రం మాటలు లేకుండా కేవలం సంగీతంతో నడుస్తుంది. ఈ సినిమా ఒక్కరోజు జరిగే కథను మూలంగా బెంగళూరు నగర నేపథ్యంగా సాగుతుంది. ఈ చిత్రంలో సంభాషణలకు తావిచ్చే సీన్స్ లేవు. సంభాషణలు వినిపించేందుకు వీలు కాని విధంగా కెమెరాను అమర్చి ఛాయాగ్రహణపు యుక్తితో మూకీని సాధించారు. ఇక తర్వాత వీరి ప్రయోగం నుండి పుట్టిన మరో సినిమా విచిత్ర సోదరులు. 1989లో తెలుగు, తమిళ, హిందీ భాషలలో విడుదలైన ఈ మూవీలో కమల్ హాసన్ ద్విపాత్రాభినయం చేశారు. అందులో ఒకటి మరుగుజ్జు పాత్ర. మరుగుజ్జు క్యారెక్టర్లోని నటనతో కమల్ హాసన్ అంతర్జాతీయంగా పేరు పొందారు. ఆ తర్వాత ఇలాంటి క్యారెక్టర్ చేయడానికి ఎవరూ సాహసం చేయలేదంటే కమల్ హాసన్ క్యారెక్టర్లో ఎంత బలమైన ముద్ర వేశారో మనం ఊహించొచ్చు. ఇక మళ్లీ ఇదే ప్రయోగశాల నుండి వచ్చిన మైకేల్ మదన కామరాజులో 4 పాత్రలు చేసి మరోసారి తన నట విశ్వరూపం చూపించారు Kamal Haasan.
Mass and action movies లో కూడా తన సత్తా చాటిన కమల్ హాసన్ స్వతహాగా క్లాసికల్ డాన్సర్ కావడంతో తను చిత్ర పరిశ్రమలోకి వచ్చిన కొత్తలో ఎక్కువగా classical and soft character movies చేశారు.
ఆ తర్వాత తాను కూడా అందరు హీరోల్లాగా మాస్ యాక్షన్ మూవీస్ చేయగలనని నిరూపించుకోవడానికి అనేక యాక్షన్ మూవీస్ చేశారు. కమల్ హాసన్ కి యాక్షన్ హీరోగా మంచి గుర్తింపు తెచ్చిన మూవీస్ లో ఏజెంట్ విక్రమ్ గురించి ప్రధానంగా చెప్పుకోవాలి. 1986లో ఏజెంట్ విక్రమ్ 007 తమిళ, తెలుగు భాషల్లో విడుదలైంది. గూఢాచారి కథాంశంతో తెరకెక్కిన ఈ మూవీలో కమల్ హాసన్ ఏజెంట్ అరుణ్ కుమార్ విక్రమ్ అనే క్యారెక్టర్ చేశారు. ఈ సినిమాకు కొన్ని విమర్శలు వచ్చినప్పటికీ కమర్షియల్ గా మంచి విజయం సాధించింది. ఈ మూవీకి రిలేటెడ్ గానే లేటెస్ట్ గా విక్రమ్ సినిమాలో కూడా ఏజెంట్ క్యారెక్టర్ చేశారు. తన ప్రతి చిత్రంలో వైవిధ్యమైన కథలతో పాటు యాక్షన్ పార్ట్ కూడా ఉండేలా ప్లాన్ చేసుకున్నారు కమల్ హాసన్. అలా ఆయన్ను యాక్షన్ హీరోగా నిలబెట్టిన చిత్రాలు ఎన్నో వచ్చాయి. ఖైదీ వేట, క్షత్రియ పుత్రుడు, అభయ్, గుణ, పోతురాజు, విశ్వరూపం ఇలాంటి ఎన్నో చిత్రాలలో తన అద్భుతమైన నటనతో, యాక్షన్ సీన్స్ తో ప్రేక్షకులతో విజిల్స్ వేయించారు.
సోషల్ ఎలిమెంట్ మూవీస్ లో కూడా కమల్ బెస్ట్.
ఒక నటుడు అన్ని రకాల కథలతో సినిమాలు చేయాలనుకుంటాడు.
ముఖ్యంగా సమాజాన్ని పట్టి పీడించే సమస్యల మీద వచ్చే మూవీస్ కి మంచి క్రేజ్ అండ్ మార్కెట్ ఉంటుంది. సోషల్ ఎలిమెంట్స్ చిత్రాలు కూడా చేసి సక్సెస్ అయ్యారు కమల్ హాసన్. అలా సోషల్ ఎలిమెంట్స్ తో తీసిన మూవీస్ లో మొదటిగా చెప్పుకోవాల్సిన మూవీ నాయకుడు. అంతర్జాతీయ దర్శకుడిగా గుర్తింపు పొందిన మణిరత్నం డైరెక్షన్ లో 1978లో వచ్చిన మూవీ నాయకుడు. తమిళనాడు నుంచి బొంబాయి వెళ్లి అక్కడ మాఫియా నాయకుడిగా ఎదిగిన వరదరాజన్ మొదలియార్ అలియాస్ వరదాబాయ్ జీవితం ఆధారంగా ఈ చిత్రం తెరకెక్కింది. తెలుగు, తమిళ భాషల్లో విడుదలైన ఈ మూవీ అఖండ విజయం సాధించింది. ఇక తర్వాత చెప్పుకోవాల్సిన మూవీ మహానది. అవినీతి, పిల్లల అక్రమ రవాణా వంటి అనేక సమస్యలను ఈ సినిమాలో చూపించారు. భారతదేశంలో అవిడ్ టెక్నాలజీని ఉపయోగించిన మొదటి చిత్రం ఇది. విమర్శకుల ప్రశంసలు అందుకున్న చిత్రం తమిళంలో ఉత్తమ చలన చిత్రంగా జాతీయ చిత్ర అవార్డును గెలుచుకుంది. ఇక సామాజిక అంశాలతో కమల్ హాసన్ తీసిన మూవీస్ లో అగ్రస్థానం సంపాదించుకున్న మూవీ భారతీయుడు. భారతదేశాన్ని పట్టి పీడిస్తున్న లంచం అనే మహమ్మారిని కలుపు మొక్కల్లా పీకి పడేయడానికి కంకణం కట్టుకున్న ఓ స్వాతంత్ర సమరయోధుడి కథ భారతీయుడు. ఇందులో తండ్రి కొడుకులుగా నటించిన కమల్ హాసన్ తండ్రి క్యారెక్టర్లో తన విశ్వరూపాన్ని చూపించారు. తెలుగు, తమిళ భాషల్లో విడుదలైన ఈ సినిమా సంచలన రికార్డులు సృష్టించింది. ఆ సినిమా డైరెక్టర్ శంకర్ జీవితంలో కూడా మైలురాయిలా నిలిచిపోయింది భారతీయుడు.
కమల్ హాసన్ కెరీర్లో కేవలం తను మాత్రమే చేయగల క్యారెక్టర్స్తో పాటు తనకు మాత్రమే సాధ్యమయ్యే ప్రతిభా పాటవాలు ఎన్నో ఉన్నాయి.
కమల్ హాసన్ ప్రతిభకు నిలువు నిదర్శనం శుభ సంకల్పం సినిమాలోని జాలరి నృత్యం. సముద్రంలో చేపలు పట్టే జలారి నృత్యాన్ని నేల మీద ఏకపాత్రాభినయంతో చేసి తనకు తానే సాటి అని నిరూపించుకున్నారు. నవరాత్రి అనే పేరుతో వచ్చిన తెలుగు, తమిళ చిత్రాల్లో అక్కినేని నాగేశ్వరరావు గారు, శివాజీ గణేశన్ గారు 9 పాత్రలు వేసి రికార్డు సృష్టిస్తే, దశావతారం సినిమాలో ఏకంగా 10 క్యారెక్టర్స్తో కమల్ హాసన్ ఆ రికార్డు బ్రేక్ చేశారు. దశావతారం సినిమాలోని ఒక్కో క్యారెక్టర్ మేకప్ కోసం 6 నుండి 10 గంటల వరకు ఆహారం, నీళ్లు, నిద్ర లేకుండా కూర్చున్నారు అంటే కమల్ హాసన్ ఎంత కమిట్మెంట్ గల నటుడో అర్థం చేసుకోవచ్చు.
ఆయన నటనకు కోలమానంగా ఎన్నో అవార్డులు, పురస్కారాలు కూడా వచ్చాయి. 18 ఫిలింఫేర్ అవార్డ్స్తో పాటు భారత ప్రభుత్వ గౌరవ బిరుదు పద్మశ్రీ, మద్రాసు విశ్వవిద్యాలయం నుండి డాక్టరేట్ అందుకున్నారు. తన 30 ఏళ్ల నట జీవితంలో 171 అవార్డులు అందుకున్నారంటే ఇంతకు మించి కమల్ హాసన్ నటన గురించి చెప్పడానికి ఏముంటుంది?
నటుడు, నిర్మాత, దర్శకుడు, ఓ సామాజిక సేవకుడు. కమల్ హాసన్ నిర్మాతగా మారి 1981 నుండి రాజ్ కమల్ పతాకంపై సినీ నిర్మాణం ప్రారంభించారు. నిర్మాతగా ఆయన మొదటి చిత్రం రాజా పైర్వే. ఆ తర్వాత రాజ్ కమల్ సంస్థ నుండి అపూర్వ సహోదరర్గల్, దేవర్ మగన్, మగళ్ళీర్ మఠం, విరుమాండి, ముంబై ఎక్స్ప్రెస్ లాంటి మంచి చిత్రాలు నిర్మించారు.
కమల్ హాసన్ డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన మరద నాయగం 10 ఏళ్ల పాటు నిర్మాణం జరుపుకుంది. 19వ శతాబ్దం మదురై నగరవాసి అయిన స్వతంత్ర పోరాట యోధుడు యూసఫ్ ఖాన్ సాహెబ్కి సంబంధించిన కథతో మొదలైన ఈ మూవీ షూటింగ్ రెండవ ఎలిజబెత్ రాణి చేతుల మీదుగా మొదలైంది. కానీ ఎన్నో అడ్డంకుల మధ్య ఆ సినిమా మధ్యలోనే ఆగిపోయింది. 2005లో కమల్ హాసన్ రాజ్ కమల్ ఆడియో పేరుతో ఆడియో వ్యాపారంలోకి ప్రవేశించారు. ఆయన సంస్థ మద్రాసులో మల్టీప్లెక్స్ సినిమా థియేటర్ల నిర్మాణం కూడా చేపట్టింది. ఇక ఆయన నటుడే కాకుండా ఒక సామాజిక సేవకుడు కూడా. సామాజిక బాధ్యత గల వ్యక్తిగా తన అభిమాన సంఘాలను సమాజానికి సేవ చేసే సేవా సంస్థలుగా మార్చి తన అభిమానుల ద్వారా పలు సేవా కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఆయన పుట్టినరోజున ఆయన అభిమానులంతా రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇక ఆయన వ్యక్తిగత జీవితానికి వస్తే వాణి గణపతి అనే మహిళను వివాహమాడారు. తర్వాత సారికతో తన జీవితాన్ని పంచుకున్నారు. వీరికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వారి పేర్లు శృతి హాసన్, అక్షర హాసన్. ఆయన పెద్ద కుమార్తె శృతి హాసన్ సౌత్ ఇండియాలోనే స్టార్ హీరోయిన్స్ లో ఒకరు. ఇక ఆయన అన్నయ్య చారు హాసన్ కుమార్తె 1990 నాటి పెద్ద హీరోయిన్, గ్రేట్ డైరెక్టర్ మణిరత్నం గారి సతీమణి సుహాసిని గారు. ఇక కమల్ హాసన్ జీవితంలో వివాదాలకు కూడా కొదవలేదు. తన ఎన్నో చిత్రాలు వివాదాల్లో చిక్కుకొని కొన్ని ఆగిపోతే కొన్ని అడ్డంకుల్ని దాటుకొని విడుదలయ్యాయి. క్షత్రియ పుత్రుడు, హేరామ్, సంధియర్, వసూల్ రాజా, ఎంబీబీఎస్, ముంబై ఎక్స్ప్రెస్, మన్మథ బాణం, ఉత్తమ విలన్ లాంటి చిత్రాలన్నీ అనేక రకాల వివాదాల్లో చిక్కుకొని ఎన్నో చర్చల ద్వారా ఆ వివాదాలు పరిష్కరించుకొని విడుదలయ్యాయి. తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం, హిందీ, బెంగాలీ భాషలలో చిత్రాలు చేసి ఇండియన్ సిల్వర్ స్క్రీన్ మీద తనదైన బలమైన ముద్ర వేసిన ఆల్రౌండర్ కమల్ హాసన్.
ఆయన వేసిన ప్రతి క్యారెక్టర్ ఓ పెద్ద బాలశిక్ష. ఆయన నటన నా భూతో నా భవిష్యత్. ఒక్క మాటలో చెప్పాలంటే కమల్ హాసన్ ఇండియన్ సినిమాకి ఒక లైబ్రరీ. కొత్తగా సినిమాల్లో వచ్చే వాళ్ళకి ఆయన సినిమాలే ఒక ట్రైనింగ్ సెంటర్. 70 సంవత్సరాల వయస్సు దాటినా కూడా నేటికి కుర్ర హీరోలకి ధీటుగా పోటీగా సినిమాలు చేస్తున్న కమల్ హాసన్ గారికి మా YK TV తరపున ఏ బిగ్ హ్యాపీ బర్త్డే.
ఇదండి ఈరోజు బయోస్కోప్ లో సినీ ముచ్చట్లు. తిరిగి మరొక ఎపిసోడ్ లో మీ ముందుంటాను. Until then bye bye. This is Indraja Thota signing off.
Bioscope.